Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా ఈరోజు వచ్చిన వార్తా కథనం ఏంటంటే iit ప్లేస్మెంట్లో క్షీణత, iit ప్లేస్మెంట్లో క్షీణత అనే ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది. మరి ఐఐటిలో ప్లేస్మెంట్స్ ఎందుకు తగ్గాయి, మరి తగ్గటానికి గల కారణాలు ఏందనేది మరి ఈ వీడియోలో మనం విశ్లేషిద్దాం. మరి జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం ప్రతి స్టూడెంట్స్ కూడా ఈరోజు మరి 22nd అయితే మనకి ఎగ్జామినేషన్ JEE examination రానుంది. మరి 22nd నుంచి 29th వరకు అయితే లాస్ట్ ఎగ్జామినేషన్ అయితే మరి అవుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అవుతారని మరి ఆల్ the best చెప్తున్నాను. మరి అదేవిధంగా మరి వార్తలోకి వెళ్తే ఆర్థిక అనిస్థితి, జాబ్ మార్కెట్లో పెరిగిన పోటీ వల్ల తగ్గుతున్న ప్లేస్మెంట్స్. జాబ్ మార్కెట్లో మెయిన్ హైలైట్స్ అనమాట. కంపెనీలు ఇచ్చే ప్యాకేజీలోని హెచ్చు తగ్గులు, ఢిల్లీ ఐఐటిలో మాత్రమే స్థిరంగా ప్లేస్మెంట్ కల్పన, ఒక ఢిల్లీ ఐఐటిలో మాత్రమే కాన్స్టెంట్గా ప్లేస్మెంట్ ఉండటం జరిగిందనమాట. ఐఐటి నుంచి బయటకు వచ్చే వారిలో 5% మంది సివిల్స్ వైపు మొగ్గు. ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే ఒక ఐఐటిలో ఒక బీటెక్ స్టూడెంట్ అవ్వగానే జాబ్ చేరాలని చాలామంది ఎక్స్పెక్ట్ చేయరు, కోరుకోరు అనమాట. నేను వెళ్ళి ఉద్యోగం చేయాలి, నేను వేరే విధంగా నా యాస్పిరెంట్స్ వేరే విధంగా ఉండాలి, నేను సివిల్స్లోకి వెళ్ళాలి, మరి ఎంటెక్ చేయాలి, పిహెచ్డి చేయాలని కూడా ఉంటారు. వీళ్ళందరిలో కూడా కొంతమంది పిహెచ్డి చేసి మరి ఐఐటిలో నేను ప్రొఫెసర్ని అవ్వాలనే ఒక డ్రీమ్ కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తొలితరము ఐఐటిలో డేటా పరిశీలనలో వెల్లడి. తొలితరం ఐఐటిలో డేటా పరిశీలిస్తే వెల్లడి. దేశంలో ఇంజనీరింగ్ విద్యకు అత్యుత్తమ విద్యా సంస్థలుగా ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు క్యాంపస్ ప్లేస్మెంట్లో క్షీణత కనిపిస్తుంది. సాంకేతిక రంగంలో మారుతున్న టెక్ ల్యాండ్స్కేపు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిస్థితి, జాబ్ మార్కెట్లో పోటీ పడుతున్న ఐఐటి గ్రాడ్యుయేట్ల సంఖ్య పెరుగుతుండటమే ఇందుకు కారణమని తెలుస్తుంది. దేశంలో తొలితరంలో 2008-19 నుంచి 2023-24 వరకు ప్లేస్మెంట్ డేటాను పరిశీలిస్తే అండర్ గ్రాడ్యుయేట్ అంటే BTech, post graduate, MTech, research ప్రోగ్రాముల్లో పిహెచ్డి ఉద్యోగ ఆఫర్లు పొందుతున్న విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. కాన్పూర్, ఖరగ్పూర్, రూర్కి ఐఐటిలో ఏకంగా 5 నుంచి 16% ప్లేస్మెంట్లు తగ్గాయి. ఐఐటి ఢిల్లీ ఒకటే ప్లేస్మెంట్లో కల్పనలో నిలకడగా ఉంది. ఐఐటిలో చదువుతున్న వారిలో దాదాపు 80% మంది ఉద్యోగాలు పొందుతున్నారు. కేవలం 1.6% మంది మాత్రమే స్టార్టప్లు ప్రారంభిస్తున్నారు. దాదాపు 10% మంది ఉన్నత చదువులకు వెళ్తున్నారు. 5% సివిల్ సర్వీస్కి వెళుతున్నట్లు ఐఐటి గౌహతి అయితే తెలిపింది కదా. మరి ఆటోమేటిక్గా అందరికీ వచ్చినట్టు ఆల్మోస్ట్ ఆల్. కొంతమంది అందరూ జాబ్ చేయాలని రూల్ ఏం లేదు. జాబ్స్ ఎవరు చేస్తారంటే ఐఐటిలో చేరిన వాళ్ళు, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగాలేని వాళ్ళు ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్లోకి వెళతారు. కొద్దిగా వాళ్ళు చిన్నప్పటి నుంచి బై బర్త్ కొద్దిగా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆల్రెడీ మనీ ఉంటుంది కదా, బేస్ ఉంటుంది, ఫైనాన్షియల్గా బేస్ ఉంటుంది. They are moving towards the civil service ఎగ్జామినేషన్కి వెళ్తారు. కొంతమంది ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగుండే వాళ్ళు ఏంటంటే స్టార్టప్కి వెళ్తారు. నేను ఒకళ్ళ దగ్గర పని చేయటం ఏంది, I don't want to work other guys and other companies, I have to start my own startup companies అని వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఉంటుంది. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు నాలాగా ఉంది, నాకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ చాలా తక్కువ ఉంటుంది. మరి అలాంటి స్టూడెంట్స్ ఒక ఐఐటిలో చేరినప్పుడు వాడు ఇమ్మీడియట్గా వెళ్ళి ఒక కంపెనీలో జాబ్ ప్లేస్మెంటే కోరుకుంటాడు కాబట్టి ఏ స్టార్టప్ను మరి పొందటానికి ఇష్టపడడు. అలాంటిది మరి రకరకాలుగా ఉంటుంది. కాకపోతే క్షీణత అనేది ఏం లేదు. ఆటోమేటిక్గా ఇక్కడ చూసినట్టయితే డేటా చూసినట్టయితే మనకి 80% మంది పొందుతున్నారు, 1.6 వెళ్ళారు, 10% మంది అంటే ఉన్నత చదువులు కూడా అంటే 80 10 90% 1.6 స్టార్టప్లు చేస్తున్నారు, 5% సివిల్ సర్వీస్, అంటే 100% ప్లేస్మెంట్ ఉండే ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఐఐటి బాంబే ఉంది, IIT Bombay, IIT Madras number 1 institutes, మన ఇండియాలో నెంబర్ 1 ఇన్స్టిట్యూట్స్. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ మద్రాస్ అయితే నెంబర్ 1 ఉంది, మరి బాంబే కూడా నెంబర్ 1. ఆటోమేటిక్గా ఎన్ఆర్ఎఫ్ ఇంకో ర్యాంక్ కిందకి తక్కువ 3-4 ఉండా కానీ నెంబర్ 1. కాకపోతే 100% ప్లేస్మెంట్ రాలేదని కొంతమంది అంటారు, ఇది న్యూస్. మరి క్షీణత అని అంటారు. క్షీణత ఎక్కడ ఉంది? క్షీణత తెలియను, అసలు ఆ డిక్రిమెంట్ అనేది లేదు. ఐఐటిలో ప్లేస్మెంట్స్, మనం ఒక ఐఐటిలో చేరుతున్నాం అంటే మనం ఐఐటిలో ప్లేస్మెంట్ కోసమే చదవటం లేదు, ప్లేస్మెంట్ కోసం చదవండి. ఫర్దర్ మనకి ఐఐటిలో బీటెక్ అనేది ఒక పెద్ద బేస్ లాంటిది, ఒక కాంక్రీటు బేస్. మనం ఇల్లు కడితే ఎట్లాగో ఒక ఫౌండేషన్, ఆ ఫౌండేషన్ ఇస్తుంది అనమాట. నువ్వు ఉన్నత శిఖరాలంటే మనం ఒక 50 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే ఎంత ఫౌండేషన్ కావాలి, ఆ ఫౌండేషన్ ఇస్తుంది ఐఐటి అనేది మెయిన్. సపోజు నార్మల్ కాలేజీలో చదివినోడికి ఫౌండేషన్ చిన్నగా ఉంటుంది, వాడు దానిపైన ఒక 5-6 అంతస్తుల బిల్డింగ్ మాత్రమే కట్టగలడు. ఐఐటిలో చదివినాడు ఒక 50 అంతస్తులు, 100 అంతస్తుల బిల్డింగ్ వరకు అట్లా టవర్ లాగా లేపుకుంటూ వెళ్ళాలి. అంటే ఆ ఫౌండేషన్, అంత ఫౌండేషన్ ఉంటుంది ఆ స్టూడెంట్స్లో. అదేవిధంగా మరి వాళ్ళ యొక్క స్కిల్ సెట్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. స్కిల్ సెట్ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్స్ వెళ్ళంగానే నేను ఐఐటిలో చేరిపో, అందులో మన తెలుగు వాళ్ళు కొంతమంది ఉంటారు, నేను ఐఐటిలో చేరిపోగానే నాకు జాబ్ వచ్చినట్టేనని వాళ్ళు సంబరపడకూడదు. వెళ్ళి మరి 4 ఇయర్స్ జాయిన్ అయిన దగ్గర నుంచి 4 ఇయర్స్ వాళ్ళు వాళ్ళ యొక్క స్కిల్ సెట్ మీద విపరీతమైన మరి ఒత్తిడి ఉంటుంది చదువులో. కొంతమంది ఐఐటిలో చేరిన వాళ్ళు మరి సూసైడ్ కూడా చేసుకుంటున్నారు, టెండెన్సీ ఒకటి ఉంటుంది. అలాంటి వాటిని మనం ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ చేసి దానిలో మంచిగా రాణించి స్కిల్ సెట్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు మెకానికల్ చేరినా, మెటలర్జీ చేరినా, సివిల్ చేరినా ఈ కంప్యూటర్ స్కిల్ సెట్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే దేశం ఏ విధంగా అయితే వెళ్తుందో మనం కూడా ఆ విధంగానే వెళ్ళాలి. మనం వేరే డైరెక్షన్లో మరి గాలి ఎటు వేస్తుందో అటే వెళ్ళాలి, కానీ నేను ఆపోజిట్ డైరెక్షన్లో అనటానికి కొంతమంది కాదు. ఇప్పుడు మెకానికల్లో కూడా కంప్యూటర్స్ వచ్చినాయి, మరి సిఎన్సి మిషన్స్ వచ్చినాయి, మరి మెకానికల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, మెటలర్జీలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, సివిల్లో కూడా ఏఐ వచ్చింది. ఆ ఏఐ మీ యొక్క కోర్ కంపెనీలు వాటితో ప్రతి ఒక్కరు సాధన చేయాలి. అదేవిధంగా చూసినట్టయితే మనకి ప్యాకేజీలు తగ్గుదల, ప్యాకేజీలు ఇక్కడ చూడండి, ప్యాకేజీలు తగ్గుదల.
ఐఐటి క్యాంపస్ ప్లేస్మెంట్లో ఉద్యోగాలు పొందిన వారు ఇచ్చే ప్యాకేజీలో తగ్గుదల కూడా విద్యార్థులు కలవరపెడుతుంది. అంటే తగ్గుదల అంటే లాస్ట్ ఇయర్ వచ్చిన ప్యాకేజీ ఈ సంవత్సరం రాకపోవచ్చు. ఎందుకంటే ఆ కంపెనీకి ఉన్న ఫైనాన్షియల్ మరి లాభాలు తగ్గినాయి అనుకో, ఆటోమేటిక్గా ప్యాకేజీలు కూడా ఇప్పుడు 10 కంపెనీలు మంచి ప్లేస్మెంట్స్ ప్యాకేజీలు ఇస్తాయి. ఆ 10 కంపెనీలు తగ్గితే దానికి మనకి ఇప్పుడు దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి లేదు. ఐఐటి కాన్పూర్లో సగటు వార్షిక జీతము మరి 2021లో 22 పాయింట్ యావరేజ్ ప్యాకేజీ 22 పాయింట్ మరి యావరేజ్ ప్యాకేజ్ 22-21లో 22.10 లక్షల నుంచి 22-23లో 25 లక్షలకు పెరిగింది. 22 నెక్స్ట్ ఇయర్ ఏమైంది? 25.90 ల్యాక్స్కి పెరిగింది. అయితే 23-24లో 23.70 లక్షలకు తగ్గింది. అంటే పెద్దగా ఏం తగ్గల, ఒక 10,000 20,000 అంటే పెద్ద దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అది తగ్గిందని నేనైతే యాక్సెప్ట్ చేయను, వీళ్ళు ఎందుకంటే రాశారు. కానీ 23లో 22-23లో 25 పాయింట్ అంటే 25,90,000 అంటే మరి 23-24లో 23,70,000 అయింది. అంటే 20,000 రూపాయలు తగ్గింది. అంటే 20,000 అంటే నెలకి ఆల్మోస్ట్ ఆల్ మరి 20,000 అంటే నెలకి 2,000 రూపాయలు కూడా తగ్గల ప్యాకేజీ. దానిలో ట్యాక్స్, దీనిలో సగం ట్యాక్సే కాజేస్తారు, ఇబ్బంది ఏం లేదు. దీనిలో మన గవర్నమెంట్ ఇక్కడ ట్యాక్స్ విధానం వల్ల ఏంటంటే 30% ట్యాక్స్ స్లాబే పోతుంది ప్రతి ఒక్కరికి. ఈ ఐఐటి ఖరగ్పూర్లో 22-21లో వార్షిక సగటు వేతనము 14 లక్షల నుంచి 22-23లో 18 లక్షలకు పెరిగింది. అయితే 22-23లో మళ్ళీ 17 లక్షలకు తగ్గింది. అదే ఐఐటి బాంబేలో 21-22లో 21.50 అంటే అందరికీ ఇది యావరేజ్ ప్యాకేజ్. మనం టాప్ ప్యాకేజ్ మనం గుర్తుపెట్టుకో. సపోజ్ ఒక స్టూడెంట్కి 1 కోటి రూపాయల ప్యాకేజ్ వచ్చింది, 2 కోట్ల ప్యాకేజ్ ఉంది, అది మనకి ఇంపార్టెంట్ కాదు. యావరేజ్ ప్యాకేజ్ అనేది ఇంపార్టెంట్. ఒక క్లాసులో ఒక 60 మంది స్టూడెంట్స్ ఉంటే ఆ 60 మందికి ఏ విధమైన యావరేజ్ ప్యాకేజ్ వచ్చింది అనేది ఇంపార్టెంట్. కానీ ఒక స్టూడెంట్కి 2 కోట్లు వచ్చింది, ఒక స్టూడెంట్కి 1 కోటి వచ్చింది అనేది ఇంపార్టెంట్ కాదు. ఏ స్టూడెంట్స్ అయినా ఏ పేరెంట్స్ అయినా గుర్తుపెట్టుకుంటే ఒకటే, మీకు యావరేజ్ ప్యాకేజీ ఎంత వచ్చింది, యావరేజ్ ప్యాకేజీ లీస్ట్ ప్యాకేజీ ఏ విధంగా వచ్చింది, అది దానివల్ల ఏంటంటే ప్రతి స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ పెరిగింది. నేను కూడా ఐఐటిలో చేరాలేమో, ఐఐటిలో చదవాలేమో అని కాన్ఫిడెన్స్ పెరిగింది. కానీ నేను 1 కోటి రూపాయలు వచ్చింది, 2 కోట్లు వచ్చింది, అవన్నీ ఒక స్టూడెంట్స్కి రావటం ఇబ్బంది ఏం లేదు. ఒకటే రెండు ఇద్దరు స్టూడెంట్స్కి. అదేవిధంగా సపోజ్ ఒక క్లాసులో ఉన్న స్టూడెంట్ ఒక స్టూడెంట్ చీఫ్ మినిస్టర్ అవుతాడు అంటే అందరూ చీఫ్ మినిస్టర్ అవ్వాలని రూల్ ఏం లేదు కదా. అట్లాగే మరి ఇక్కడ ఒక స్టూడెంట్కి 1 కోటి రూపాయలు 2 కోట్లు వస్తే మిగతా స్టూడెంట్స్కి కూడా మా అందరికీ రావు. అందుకని యావరేజ్ ప్యాకేజ్ని మనం చూసుకోవాలి. మరి అదేవిధంగా 21-22లో అదే బాంబే ఐఐటీలో 21 లక్షలు అయితే 22లో 23లో 21.82 లక్షలకు పెరగటం జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి అదే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒకటి ఇవ్వటం జరిగింది, తొలితరం ఐఐటిలో ప్లేస్మెంట్స్ ఇలా. తొలితరం ఐఐటిలో ప్లేస్మెంట్స్ ఈ విధంగా ఉన్నాయంట. చూసినట్టయితే తొలితరం ఐఐటిలో ప్లేస్మెంట్ పరిస్థితి ఎలాగుండేది? ఐఐటి 22, 23, 22 లాస్ట్ ఇయర్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్, ఇది ప్రజెంట్ ఇయర్, ఇది ప్రజెంటు మరి అవుట్ గోయింగ్ స్టూడెంట్స్, ఇది last year out going, already వెళ్ళిపోయి జాబ్ చేస్తున్నారు. ఇప్పుడైతే వీళ్ళకి ప్లేస్మెంట్ రావటం జరిగింది. అంటే వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు కూడా ఆల్రెడీ వెళ్ళిపోయారు, వీళ్ళు కూడా వెళ్ళిపోయారు. బాంబే ఐఐటిలో 1845 మంది నమోదు చేసుకుంటే ఉద్యోగాలు పొందినవారు 82% అని 16, మరి నమోదు 1979, ఉద్యోగాలు పొందినవారు మరి ఎంతమంది ఉద్యోగాలు పొందినవారు, అది దీనిలో ఉద్యోగాలు పొందిన 82% అయితే బాంబేలో ఇది 23, ఈ లిస్టు చూద్దాం. ఢిల్లీలో 1584% వచ్చింది, కాన్పూర్లో 88% వచ్చింది, రూర్కీలో 80% ఉంది, గౌహతిలో 78% వచ్చింది, ఖరగ్పూర్లో మాత్రం పర్సంటేజ్ బాగా తగ్గింది. ఖరగ్పూర్ ఎందుకనో కానీ మరి గౌహతి కంటే తగ్గింది. Kharagpur one of the oldest IIT, మంచిది ఐఐటి, మరి ఖరగ్పూర్లో తగ్గింది, బాంబేలో బాగా వచ్చింది. మరి అదేవిధంగా ఈ మద్రాస్ గురించి వీళ్ళు అప్డేట్ చేయలే. మెడ్రాస్లో కూడా మంచి బాంబే, ఢిల్లీ, కాన్పూర్, రూర్కి, గౌహతి ఇది అప్డేట్ చేశారు. మరి అదేవిధంగా బాంబేలో 23, 24లో 80, 75% ఉంటే అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి పర్సంటేజ్ తగ్గటం జరిగింది. చూడండి ఒక్కసారి, అంటే ఈ సంవత్సరానికి ఈ సంవత్సరానికి పర్సంటేజ్ తగ్గింది. ఢిల్లీలో మరి ఇక్కడ 84 అంటే ఇక్కడేమి ఇక్కడ నో చేంజ్, ఇక్కడ చేంజ్ ఏం లేదు. ఇక్కడ నుంచి 10% తగ్గింది. రూర్కీలో 80 నుంచి 68% భారీగా తగ్గింది, అంటే ఉద్యోగాలు పొందినవారు 68%. మరి గౌహతిలో 78, 71, మరి ఖరగ్పూర్లో 67 నుంచి 62%. ఇది తగ్గిన మాట అయితే వాస్తవం. ఈ విధంగా చూసినట్టయితే తగ్గిన మాట అయితే వాస్తవము. మరి తగ్గిన మాట అయితే మనకి ఆల్రెడీ అమెరికాలో మరి ఈ మధ్య రిసిషన్ అయితే వచ్చింది, మరి దాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది, అందువల్ల ఐఐటీలు ఏం చెడ్డవి కాదు, ఐఐటీలో చేరాలి. ఐఐటీలో చేరితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కొంతమంది ఐఐటీల్లో కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఈ వార్త చూసి ఐఐటీల్లో అసలు జాబ్స్ రావటం లేదు, ఐఐటీలో చేరటం అవసరమా అనే క్వశ్చన్ వేసుకుంటారు. ఐఐటీలో ఐఐటి అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మనము ఐఐటీలో చేరాలంటే ఇక ఐఐటీలోనే జాబ్స్ లేనప్పుడు కింద లోయర్ కాలేజీల్లో మరి జాబ్స్ ఎక్కడ ఉంటాయి, అది గుర్తుపెట్టుకుని మీరు ఐఐటీలో అవకాశం వచ్చితే వదులుకోమాకండి. ఐఐటి మరి మెయిన్ ఎగ్జామినేషను మరి అడ్వాన్స్ ఎగ్జామినేషన్ కూడా ప్రిపేర్ అవ్వండి. మరి మే 18th అయితే అడ్వాన్స్ ఎగ్జామినేషన్ కూడా రానుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి అడ్వాన్స్ కూడా. ఎందుకంటే ఇలాంటి న్యూస్ వల్ల మీ యొక్క యాంబిషన్ తగ్గించుకోవద్దు. యాంబిషన్ని మీ యొక్క కసి పట్టుదల, మీలో ఉన్న కసి పట్టుదలను పెంచుకోండి, బాగా పెంచుకుని మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి సపోజ్ మీరు 4 ఇయర్స్ ఇప్పుడు జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఏంటంటే ఇప్పుడు జాయిన్ అవుతారు. అంటే 25-26 ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ఆర్థిక మరి ఎడ్యుకేషను 25 25 సంవత్సరం 26 సంవత్సరాల్లో ఫస్ట్ ఇయర్ బీటెక్ జాయిన్ అవుతారు. అంటే మీరు ఎప్పుడో బయటకు వస్తారు? 29, 29, 30లో బయటకు వస్తారు. అప్పటికి మనకు ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదు. అప్పటికి మనకి 29, 2029, 30లో మీ స్టూడెంట్స్ అందరూ బయటకు వస్తారు. అప్పుడు మనకి ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో తెలియదు. అప్పుడు ఇంకా జాబ్ మార్కెట్ ఇంకా బాగుండొచ్చేమో, మనకి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. Don't take as a negative అనమాట. ఐఐటీస్ మంచి భవిష్యత్తు ఉంటుంది. స్టూడెంట్స్లో ఉన్న కెపాసిటీని బట్టి ఆటోమేటిక్గా మీరు నెక్స్ట్ లెవెల్కి వెళతారనమాట. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మరి ఆ IITలో కూడా మనకి ప్లేస్మెంట్స్ రావట్లేదు అని మీరు నిరుత్సాహపరచు, డిస్కరేజ్ అవ్వద్దు. You trust అనమాట. మరి ఆస్పిరెంట్స్ అని ఎవరైతే ఉన్నారో మరి ప్లేస్మెంట్స్లో క్షీణత ఆల్రెడీ మీ యొక్క పేరెంట్స్ కానీ మరి దీన్ని మరి క్షుణ్ణంగా ఆలోచించి మంచిగా ప్రిపేర్ అండి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. Thank you, bye.